హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మా నాకైతే రీసెంట్గా thousand Mann thousand members subscribers అయితే అయ్యారనమాట. సో మనకు 1st payment ఎంత వచ్చింది ఏంటి అనేది ఈ విషయంలో అయితే మాట్లాడుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఉంది, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు మానిటైజేషన్ విషయానికి వెళ్తే నేనైతే ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసింది అయితే వచ్చేసి మార్చి ఎయిత్ని స్టార్ట్ చేశానండి. సో ఆ రోజు శివరాత్రి కదా, సో శివరాత్రి రోజు నేను ఫస్ట్ వీడియో అయితే నేను నా వీడియో నా ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. సో అంతకుముందే నేను ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ వన్ మంత్ ముందే నేను ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నా, కానీ ఏ రోజు పెట్టాలి ఏ రోజు పెట్టాలి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ అలా డిలే చేశాను అనమాట. సో చేసిన తర్వాతకి ఇంకా ఫ్రెండ్స్ అందరూ అండ్ మా హస్బెండ్ మా అత్తయ్య వాళ్ళందరూ ఒక మంచి రోజు చూసి చెయ్యి, ఇంకా శివరాత్రి మంచి రోజు కదా ఆ రోజు స్టార్ట్ చెయ్యనంటే ఇంకొకే అని చెప్పేసి శివరాత్రి రోజు ఫస్ట్ నా వీడియో అయితే అది కూడా మట్టితో శివలింగం చేసి చేశాను. సో మనం సిక్స్టీన్ పదహారు సోమవారాల వ్రతానికి అలాగ మట్టి శివలింగం అలాగా యూజ్ చేస్తుంటాం కదా, సో అది నా ఫస్ట్ వీడియో వచ్చేసి అదనమాట. సో దాని తర్వాత నాకు ఫోర్ మంత్స్ పట్టింది మానిటైజేషన్ అయిపోవడానికి. సో చాలా మందికి ఒక నెలలోనే రెండు నెలల్లోనే అలాగ అయిపోతుంది. సో నాకైతే ఫోర్ మంత్స్ పట్టింది అనమాట. సో ఒక్కొక్కసారి కొంచెం డిసప్పాయింట్ అయిపో అయ్యేదాన్ని, ఏంటంటే ఇంకెప్పుడు అవుతాయి ఇంకెప్పుడు అవుతాయి, thousand members subscribers four thousand hours ఇంకెప్పుడు అవుతాయని కొంచెం డిసప్పాయింటెడ్గా ఉండేదాన్ని. అంటే నాకు ఇంకా మంత్స్ అవుతున్నా కూడా ఇంకా అవ్వట్లేదు అన్నట్టుగా ఉండేదాన్ని. బట్ ఓకే చూద్దాంలే ఒకసారి ట్రై చేద్దాంలే అనుకున్నాను. సో అలాగా నాకు ఫోర్ మంత్స్ అయింది. ఫోర్ మంత్స్ అయిన తర్వాత నాకు థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. అండ్ అలాగే వచ్చేసి ఈ యూట్యూబ్ జర్నీలో చాలా కష్టాలు అయితే ఉంటాయండి. అంటే అంత అనుకున్నంత ఈజీగా అయితే ఏముండవు అనమాట. ఎందుకంటే మనకి ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. ఇప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినంత మాత్రాన కూడా మనకు అందరూ చూస్తుండరు, అది కూడా ఒక పెద్ద ప్రాబ్లం అయిపోతుంటుంది. ఏంటంటే వాళ్ళకు కూడా టైం ఉండాలి కదా, సో వాళ్ళకి కుదిరిన టైంలో వాళ్ళు అలా చూస్తుంటారు. అలాగా చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోస్ చేయడం చూడడం అయితే కుదరకపోయి ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది ఎంప్లాయ్మెంట్ అలాగా ఉండొచ్చు, ఇంకొంతమంది ఇంకేదైనా వేరే పనిలో బిజినెస్ అలాగా అయి ఉండొచ్చు. సో అలాగా ఒక నెల మనకి వ్యూస్ వచ్చాయి, థౌజండ్ మెంబర్స్ వచ్చేసారంటే ఇంకా ప్రతిసారి మనకి మంచి వ్యూస్ వస్తాయని చెప్పడానికి అయితే లేదనమాట. సో ఒక నెల మనకి పేమెంట్ వచ్చింది అంటే ఇంకా ప్రతి నెల పేమెంట్ వస్తుందని కూడా మనకి గ్యారంటీ లేదు. ఎందుకంటే అవి కంప్లీట్గా మన వ్యూస్ మీద డిపెండ్ అయి ఉంటాయి. సో మనకు వచ్చే వ్యూస్ మీదనే మనకి రెవెన్యూ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి నా ఫీలింగ్ అయితే అదనమాట. ఇంకొకసారి వచ్చిందంటే ఇంక ప్రతి నెల వస్తూనే ఉంటాయని చెప్పడానికి లేదనమాట. సో కాకపోతే ఏంటంటే చూస్తూ ఉంటే మాత్రం వస్తుంటాయి. అండ్ యూట్యూబ్ జర్నీలో మనకి ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉండాలండి. ఎందుకంటే మనం ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్ళాలి అంటే మనతో ఉన్న మన ఫ్రెండ్స్ కానీ మన మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలాగా ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఎందుకంటే మనం చూ వాళ్ళు చూసి వాళ్ళు వాళ్ళు లైక్లు షేర్లు చేస్తేనే మనకి యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అనమాట. సో అలాగా స్టార్టింగ్లో ఎవరినో ఒకళ్ళు కొంతమంది మన ఫ్రెండ్స్ని అలాగైతే నేను తెలిసిన వాళ్ళని అలాగైతే కొంతమందిని ఫ్యామిలీ ఫ్రెండ్స్ అలా కొంతమందికి అయితే చెప్పాను. ఎక్కువ మందికి కూడా నేనేం చెప్పలేదనమాట. అలా చాలా తక్కువ మందికే చెప్పాను. అలా చాలా తక్కువ మందికి చెప్పినా కూడా మన ముందు మంచిగా ఉన్నట్టుగా ఎంకరేజ్ చేస్తున్నాం అన్నట్టుగా ఉండి మన వెనకాల అసలు చూడకుండా వీడియోలు లైక్ చేయకుండా ఏం వీడియోలు ఎందుకు చూడాలి, చూస్తే ఆమెకు వస్తుంది కదా మనకేం వస్తుంది అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మనం బెస్ట్గా ఉంటూ బెస్ట్ ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అని ఉంటూ కనీసం వీడియోలు ఓపెన్ చేయకుండా లైక్ చేయకుండా కూడా ఉండే ఉండే వాళ్ళు ఉంటారు. ఇంక వీడియో ఓపెనే చేయనప్పుడు లైక్ ఏం చేస్తారు? అట్లీస్ట్ కొంతమంది నెక్స్ట్ డే అడుగుతుంటారు అనమాట. కొన్ని కొన్ని విషయాలు అడుగుతున్నప్పుడు భలే ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళు తమ్నేలు కూడా చూడరు, దా తమ్నేలు కూడా చూడకుండా నెక్స్ట్ వేరే విషయాలు ఏవో చెప్తుంటారు, నువ్వు ఇది చేయొచ్చు కదా అది చేయొచ్చు కదా అని. సో అలాంటి ఎక్స్పీరియన్స్ కూడా నేను ఫేస్ చేశాను అనమాట. సో అలాగా నేను దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశాను. అండ్ మనం దీంట్లో ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత మనం డిస్ డిస్కరేజ్ మాత్రం అసలు అయిపోవద్దండి. ఎందుకంటే మనకు సబ్స్క్రైబర్స్ ఒక్కొక్క రోజు ఎక్కువ మంది వస్తారు, ఒక్కొక్క రోజు తక్కువ మంది వస్తారు. సో స్టార్టింగ్ నేను స్టార్ట్ చేసిన తర్వాత నాకు సబ్స్క్రైబర్స్ రావడం ఓ రోజుకు ఒకళ్ళు ఇద్దరు అలాగా చాలా తక్కువ మంది అవుతుండే వాళ్ళు అనమాట. దాని తర్వాత నాకు ఒకేసారి కొన్ని రోజులు అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు మాత్రానికి రోజు టెన్ మెంబర్స్ టెన్ మెంబర్స్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలా రోజు ten members ten members subscribe చేసుకుని నేను కొన్ని రోజుల్లో అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది, ఇంకా నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతారు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయిపోతాయని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, హ్యాపీగా ఫీల్ అవుతుండేదాన్ని. సో ఆ టైంలోనే ఏమైందంటే మళ్ళీ బ్రేక్ పడిపోయింది అనమాట. సో దాని తర్వాత మళ్ళీ ఒక రోజు ఒక్కళ్ళు ఇద్దరే అవ్వడము, ఒక్కొక్క రోజు అసలు అవ్వకపోవడము, ఒక రోజు అయితే ముందు రోజు త్రీ మెంబర్స్ అయ్యారు, next day three members unsubscribe unsubscribe చేసుకున్నారనమాట. సో చాలా డిసప్పాయింట్గా ఫీల్ అయ్యాను. ఏంటంటే మనకు ఒక్క సబ్స్క్రైబర్ ఎంత వాల్యుబులో మనకి ఒక్కళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా అంతే సాడ్గా ఫీల్ అవుతాం. ఎందుకంటే మనం థౌజండ్ మన మైల్ స్టోరీకి మనం చేరుకునేంత వరకు మనకి ఆ యాంగ్జైటీ అనేది కొంతవరకు అయితే ఉంటుంది. సో అందుకని మనకి ఇంకా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అని అనే టైంకి కొంచెం హ్యాపీగా ఫీల్ అవడం, అన్సబ్స్క్రైబ్ చేసుకున్న సరే కొంచెం డిసప్పాయింట్ అవ్వడం, ఇలాంటివన్నీ కామన్గా ఉండుంటాయి. సో ఏది ఏమైనా సరే ఇంకా మనము డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుండాలి. అప్లోడ్ చేస్తుంటేనే మనకి సబ్స్క్రైబర్స్ అనేవి వస్తారు. మనం కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ తర్వాత వీడియోస్ చేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి వీడియోస్ చేస్తుంటే మన సబ్స్క్రైబర్స్ రారనమాట. ఏంటి అంటే ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత మనకి కావాలి అనుకుంటే వీక్లీ వన్స్ వీక్లీ ట్వైస్ అలాగా చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఏంటంటే మనకు వచ్చే వాచ్ అవర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు వీక్లీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వీక్లీ వన్సే మనం అప్లై చేసామనుకోండి, కానీ ఇప్పుడు చేసిన వాళ్ళందరూ చూడాలని లేదు కదా. ఒకవేళ చూసారనుకోండి మనకు రెవెన్యూ వస్తుంది. ఇన్ కేస్ చూడలేదనుకోండి అప్పుడు మనకు రెవెన్యూ రాదనమాట. సో వన్స్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకు హండ్రెడ్ డాలర్స్ అయితేనే మన అకౌంట్లో క్రియేట్ మన అకౌంట్లో మనీ పడతాయి అనమాట. హండ్రెడ్ డాలర్స్ కాకుండా నైంటీ నైన్ డాలర్స్ ఉన్నా కూడా మన అకౌంట్లో డబ్బులు అయితే పడవు. సో ఏంటి అంటే మనకు ఒకవేళ హండ్రెడ్ డాలర్స్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా ఈ thousand subscribers four thousand watch hours అయిపోయిన తర్వాత కూడా మన అకౌంట్లో హండ్రెడ్ డాలర్స్ క్రెడిట్ అవ్వాలి. అంటే ఫోర్ థౌజండ్ అవర్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ డబ్బులు ఫోర్ థౌజండ్ అవర్స్ సరిపడే డబ్బులు పడిపోతాయని లేదు. ఫోర్ థౌజండ్ అవర్స్ అయిన తర్వాతకి మనకు అక్కడ డాలర్స్ కౌంట్ అవుతుంటుంది. ఆ డాలర్స్ మొత్తం హండ్రెడ్ డాలర్స్కి వచ్చిన తర్వాత మన అకౌంట్కి పడుతుంది అనమాట. సో హండ్రెడ్ డాలర్స్ రావడానికి మనకి ఎంత టైం అయినా పట్టవచ్చు. అది ఒక నెల అవ్వచ్చు, రెండు నెలలు అవ్వచ్చు, మూడు నెలలు అవ్వచ్చు. అలాగనే ఒక ఫిఫ్టీన్ డేస్లో హండ్రెడ్ డాలర్స్ అయిపోయినాయి అనుకోండి, ఫిఫ్టీన్ డేస్లో మనకు రెవెన్యూ ఏం వచ్చేదనమాట. సో ఆ మంత్ మొత్తానికి కలిపి ఆ మంత్ ఎండింగ్లో మనకి ఎన్ని డాలర్స్ వస్తాయో అన్ని డాలర్స్కి వస్తాయి. ఇప్పుడు ఒక హండ్రెడ్ డాలర్స్ ఒక టూ మంత్స్కి అయినాయి అనుకోండి, మన టూ మంత్స్కే మనకి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. అలా కాకుండా ఫోర్ మంత్స్కి అయ్యాయి అనుకో, ఫోర్ మంత్స్కే క్రెడిట్ అవుతుంది అనమాట. సో అదేంటంటే మన ఛానల్లో మనం పెట్టే వీడియోస్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది, అండ్ చూసే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం ఒక ఛానల్ ఒక వీడియో పెట్టామనుకోండి, ఆ వీడియో అందరూ చూడరు, దానిలో కొంతమంది మాత్రమే చూస్తారు. సో నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఏంటంటే ఒక పదిహేను వేల మంది పదహారు వేల మంది ఉన్న సబ్స్క్రైబర్స్ దాంట్లో కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా వీడియోస్ చూశాను అనమాట. సో అలాగా అంటే చాలా ఛానల్స్లో చూశాను. ఏంటంటే వాళ్ళ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ వచ్చేసి ఒక సిక్స్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వరకు ఉంటారు. బట్ వాళ్ళ వీడియోస్ వచ్చి చూసేది ఎవరు అని అంటే ఒక వెయ్యి మంది రెండు వేల మంది అలాగా చూస్తారనమాట. అంటే మనం వ్యూస్ చూస్తే one K one point two K అలాగా ఉంటారు. కానీ వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళ సబ్స్క్రైబర్స్ చూసామనుకోండి, వాళ్ళకి fifteen K sixteen K subscribers ఉంటారు. అంటే ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు చూడరనమాట. సో వాళ్ళకి కూడా టైం ఉండాలి కదా. అంటే చూ సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన వాళ్ళు చూడాలి అని మనం ఏం రూల్ పెట్టలేం కదా. సో వాళ్ళకి టైం కుదరాలి, వాళ్ళ వాళ్ళ ఫ్రీ టైంలో వాళ్ళకి నచ్చిన వీడియో వాళ్ళకి నచ్చితేనే చూస్తారు. ఇప్పుడు మనం ఒక వీడియో పోస్ట్ చేసామనుకోండి, దాని గురించి ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుసు. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఏదైనా ఒక మ్యాటర్ మాట్లాడుతున్నాను, ఆ మ్యాటర్ గురించి వాళ్ళకి తెలుస్తున్నప్పుడు ఇంకా దాన్ని వాళ్ళు చూడరు కదా, అందుకే అలాగనమాట. సో అలాగా కొంతమంది స్కిప్ చేసేస్తారు, కొంతమందికి టైం లేక స్కిప్ చేస్తారు, కొంతమంది జాబ్ చేస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకుంటుంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళకి టైం కుదరక, ఇంకొంతమంది బిజినెస్ చేస్తున్న వాళ్ళు వాళ్ళకి టైం కుదరక అలా స్కిప్ చేస్తూ ఉంటారనమాట. సో కొంతమంది ఏంటంటే నా నా విషయానికి వచ్చేసరికి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పేది ఏంటంటే పిల్లలు ఏదైనా ఫోన్ చూస్తున్నప్పుడు వాళ్ళు అనుకోకుండా కొన్ని ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో దానివల్ల కూడా కొంతమంది చూడరు. అండ్ అలా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ తర్వాత వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకొని అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అనమాట. సో ఒక్కొక్కసారి కొన్ని అనుకోకుండా సబ్స్క్రైబ్ బటన్ నొక్కేస్తుంటారు, మళ్ళీ అనుకోకుండా ప్రెస్ అయిపోయిందని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి అనమాట. సో ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం అయితే డిసప్పాయింట్ అవ్వద్దు. ఏంటంటే అవి కామన్గానే తీసుకోవాలన్నమాట. కాకపోతే కొంచెం మనం ఒక ఏం పెట్టుకొని మనం ఎలాగైనా మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనకంటూ ఓన్ ఎంప్లాయ్మెంట్ ఉండాలి, మనకంటూ మనకు సపరేట్గా కొంచెం అమౌంట్ని మనం ఎర్న్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటివి కొంచెం ఉన్నప్పుడు కొంచెం డిసప్పాయింట్మెంట్గానే అనిపిస్తుంటుంది, కొంచెం బాధ అయితే అనిపిస్తుంది, అయ్యో నిన్న ఇంతమంది ఉన్నారే, ఈరోజు ఇంతమంది అయిపోయారే అని. సో ఈ ఈ జర్నీలో అయితే అవి కామన్ అండి. ఏంటంటే మనం ఇప్పుడు ఒక జాబ్కి వెళ్ళామనుకోండి, ఆ జాబ్లో మనం వెళ్ళిన తర్వాత మంత్ ఎండింగ్కి అయితే శాలరీ వస్తుంది, అది హండ్రెడ్ పర్సెంట్ అనమాట. బట్ దీంట్లో అయితే అలాగా ఉండదు, మంత్ ఎండింగ్కి మనకు శాలరీ వచ్చేస్తుంది అనేది ఉండదు, అండ్ ఇంతే వస్తుంది అనేది కూడా ఏమి ఉండదు అనమాట. అది కంప్లీట్గా మన ఛానల్ని లో వీడియోస్ వాళ్ళు చూసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఇదేనండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. నేను ఆల్మోస్ట్ అంతా చెప్పేసాను అనుకున్నాను, నా యూట్యూబ్ జర్నీ గురించి మొత్తం చెప్పేశాను. సో ఇంకేంటంటే మధ్యలో కూడా ఛానల్ ఆపేయాల్సి వస్తుందేమో అని అను అనుకున్నాను, ఎందుకంటే నాకు మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. సో నేను ఆల్రెడీ ఫస్ట్ టైము ఛానల్ పెట్టిన తర్వాత, అంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను ఛానల్ పెట్టాను, ఆల్రెడీ ఆ వీడియో కూడా ఒకసారి చేశాను అనమాట. సో చేసిన తర్వాతకి అది కొన్ని కారణాల వల్ల ఒక వన్ మంత్కి నేను ఆపేశాను ఆ ఛానల్ని అయితే. సో దాని తర్వాత ఈసారి కూడా నాకు అలాగే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయన్నమాట. సో మధ్యలో మా నాన్నమ్మ చనిపోవడము, ఇంకా మ్యారేజెస్ రావడము, అలాగా అన్నీ చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు అంటే అలాంటివి వస్తే ఏంటి మనం మామూలుగా వెళ్ళి రావచ్చు కదా అలా అని అనుకోవచ్చు, కానీ మేము ఉండేదానికి మా పేరెంట్స్ కానీ మా అత్తయ్య వాళ్ళు అలంతా ఉండేదానికి చాలా డిస్టెన్స్ అనమాట. సో ఇక్కడ నుంచి మేము అక్కడికి డిస్టెన్స్ జర్నీ చేయాలంటే మాకు almost eighteen to twenty hours అలాగే జర్నీ అయితే పడుతుంది. సో అంత జర్నీలో నేను వెళ్ళి రావాలి అంతా చేయాలంటే చాలా కష్టమైపోయేది. సో కానీ ఎలాగో ఒకసారి ఒకలాగా నేను ఎట్లీ కష్టపడి చేయాలి, గ్యాప్ ఇవ్వకూడదు, నా నేను అనుకున్న దానికి నా టార్గెట్కి ఈసారైనా రీచ్ అవ్వాలి, ఈసారి కూడా మిడిల్లో డ్రాప్ అయిపోతే ఇంకా వేస్ట్ అని అనుకొని నేనైతే మైండ్ని నా మైండ్ని ఫిక్స్ చేసుకున్నాను, ఈసారి ఎలాగైనా సరే నేను అనుకున్న టార్గెట్కి నేను రీచ్ అవ్వాలి అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి అలాంటి ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా కూడా సో మార్నింగ్ వెళ్ళే వాళ్ళం ఇక్కడ నుంచి, మనకు అంటే ఈవినింగ్ ఇక్కడ నుంచి బయలుదేరే వాళ్ళం, మార్నింగ్ అక్కడ చేరుకొని అక్కడ జస్ట్ అంత eighteen hours twenty hours journey చేసి కూడా జస్ట్ అక్కడ మనం మేము స్పెండ్ చేసి జస్ట్ ఒక one hour two hours spend చేసేవాళ్ళం అంట అనమాట. సో ఆ టూ అవర్స్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ వన్ అవర్ టూ అవర్స్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయేవాళ్ళం. సో చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని అంతా చాలా స్ట్రగుల్ స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసామన్నమాట. అండ్ ఈ జర్నీ అంతట్లో కూడా మా హస్బెండ్ అండ్ కొంతమంది ఫ్రెండ్స్ చాలామంది సపోర్టివ్గా ఉన్నారనమాట. ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. సో అందరికీ thank you. And ఇలాగా నన్ను ఇలాగ పేషెంట్స్గా ఉండి ఇంత జర్నీలు ఇలాగా అన్నిటికీ సపోర్ట్ చేశారనమాట మా హస్బెండ్ అయితే. సో తనకు కూడా చాలా చాలా thanks. So ఇంకా పేమెంట్ విషయానికి వచ్చేస్తే ఇంకా వీడియో అయితే లెంది అయిపోతుంది. సో పేమెంట్ విషయానికి అయితే వచ్చేద్దాము. సో పేమెంట్ విషయానికి వచ్చేస్తే మా యాక్చువల్గా మానిటైజేషన్ అనేది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అండ్ వచ్చేసి త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే మనకి మానిటైజేషన్ అయిపోతుంది. కానీ నాకైతే ఏంటంటే మానిటైజేషన్కి కొంచెం టైమే పట్టింది అనుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినా నాకు త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే అవ్వలేదన్నమాట. సో దానికి చాలా టైం పట్టింది ఇంకా. సో ఈ త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయ్యేటప్పటికి నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. సో ఇప్పుడైతే నాకు almost thousand twenty members subscribers అయితే ఉన్నారు. బట్ ఏంటంటే నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు, త్రీ థౌజండ్ మాత్రమే అయినా ఇంకా. సో ఇంకా ఫోర్ థౌజండ్ ఇంకా థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి. ఆ థౌజండ్ వాచ్ అవర్స్ అయిపోయిన తర్వాత మాత్రమే మనకి మనీ అనేది క్రెడిట్ అవుతుంది. సో ఆ క్రెడిట్ అయిపోయిన తర్వాత ఆ మనీ ఏంటి అని ఎంత వచ్చిందని చెప్తాను. అంటే మీకు మనీ లేనప్పుడు ఇలా మీరు ఎందుకు తమ్మునేలు పెట్టి చేశారని అనుకోవచ్చు, కానీ కొంతమందికి అలాగ అనుకుంటారనమాట, ఏదో ఛానల్ పెట్టింది కదా ఇంక వెంటనే డబ్బులు వచ్చేస్తున్నాయి అని అనుకుంటారు. సో ఛానల్ పెట్టంగానే డబ్బులు రావండి, దానికి కూడా చాలా పేషెన్స్ ఉండాలి. ఇది ఆల్మోస్ట్ ఫిఫ్త్ మంత్ అనమాట. ఫిఫ్త్ మంత్ అయినా కూడా నాకు ఇంకా ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు. Four four thousand hours complete అయ్యి మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ క్రెడిట్ అయితేనే మన అకౌంట్లో డబ్బులు పడతాయి. సో ఇంకా థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ రావడానికి ఇంకా నాకు ఎంత టైం పడుతుందో అయితే నేనైతే ఇంకా చెప్పలేను అనమాట. సో అలాగా ప్రస్తుతానికైతే పేమెంట్ అయితే ఏం రాలేదు, ఇంకా త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితేనే కంప్లీట్ అయ్యాయి. బట్ మానిటైజేషన్ మాత్రం అయిపోయింది. సో నా మానిటైజేషన్లో కూడా ఎటువంటి కాపీ రైట్ కానీ ఎటువంటి రీయూజ్డ్ కంటెంట్ కానీ అలాంటివి అయితే ఏమీ రాలేదు. So I'm so happy. So ఎందుకంటే నేను ఎక్కడ కూడా మ్యూజిక్స్ కానీ అలాంటి ఏం యూజ్ చేయలేదు. సో ఇప్పుడు మ్యూజిక్స్ యూజ్ చేసిన తర్వాత వచ్చేసి మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది, కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది అని చెప్పేసి నేను కొన్ని టెక్ ఛానల్స్లో విన్నాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ యూజ్ చేసే తర్వాతకి ఎప్పటికో కాపీరైట్ వచ్చేసి మళ్ళీ అప్పుడు ఆ వీడియో డిలీట్ చేసేసి మళ్ళీ ఆ వాచ్ అవర్స్ అన్నీ తగ్గిపోయి ఇలాంటి మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి అనమాట. సో తర్వాత మానిటైజేషన్ పోవడం అలాంటి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో ఎందుకో ఎందుకులే ఇవన్నీ రిస్క్లు అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా షార్ట్స్లో కానీ వీడియోస్లో కానీ దేంట్లో కూడా నేనైతే ఓన్ వాయిసే ఇస్తాను కానీ ఎటువంటి మ్యూజిక్స్ అయితే పెట్టను. సో ఆల్మోస్ట్ నా వీడియోస్ అన్నింటిలో ఒక ఒక షార్ట్కి మాత్రమే వీడియో ఉంటుంది, దానికైతే కాపీరైట్ క్లెయిమ్ ఏం రాలేదు. సో అది కూడా కొన్ని స్టెప్స్ ఫాలో అయ్యి చేస్తే అప్పుడు కాపీరైట్ క్లెయిమ్ రాలేదనమాట. బట్ నేను ఫస్ట్ అప్లోడ్ చేసిన షార్ట్కి మాత్రం కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది. సో పెట్టాను, అలాగా పెట్టిన ఒక టూ అవర్స్కి నాకు కాపీరైట్ క్లెయిమ్ వచ్చేసింది. సో వెంటనే నేను మ్యూజిక్ అయితే తీసేసాను అనమాట ఆ వీడియోకి కూడా. సో అలాగా దాని తర్వాత దాని నుంచి కూడా కాపీరైట్ క్లెయిమ్ అయితే పోయిందనమాట. సో ఇలాగ మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనమైతే మన యూట్యూబ్ జర్నీలో సక్సెస్ అవుతామన్నమాట. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. సో కంప్లీట్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫస్ట్ పేమెంట్ అయితే ఇంకా రాలేదు, ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాతకి ఎంత వచ్చింది ఏంటి అనేది మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.